నేను మీ Santhumahi. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే, చాలా మంది new mom's కి వ్యాక్సినేషన్ మీద ఉండే doughts. అంటే వ్యాక్సినేషన్ ఎందుకు వేపించాలి, వ్యాక్సినేషన్ వేయించడం వల్ల యూజెస్ ఏంటి, అసలు వ్యాక్సినేషన్ అంటే ఏంటి అని. సో నేను ఇప్పటి వరకు అమ్ముకు వేపించిన వ్యాక్సినేషన్ గురించి, అలానే ఇంకా వ్యాక్సినేషన్ కి సంబంధించిన కొన్ని వివరాలు ఈ రోజు మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లేదా మీకు యూస్ఫుల్ అనిపించిన ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. ఇలా చేయడం వల్ల నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఎక్కువ లేట్ చేయకుండా మన టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము.
టాపిక్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే కంటే ముందు మీరు గమనించాల్సింది, నేను డాక్టర్ని కాదు, లేదా మెడికల్ పరంగా నాకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. అయితే నేను మా అమ్ముతో ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి, నేను ఇప్పటి వరకు అమ్ముకి ఇప్పించిన దాన్ని బట్టి అండ్ నేను విన్న దాన్ని బట్టి కూడా ప్రతి ఒక్కటి నేను మీతో అయితే షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ముందుగా మనం వ్యాక్సిన్ అంటే ఏంటో చూద్దాము. చాలా మంది న్యూ మామ్స్లో ఉండే క్వశ్చన్ ఇది. తెలుగులో వ్యాక్సిన్ అంటే టీకా అని కూడా అంటాము. మరి టీకా పిల్లలకి కన్ఫామ్గా ఎందుకు ఇవ్వాలి అంటే, బాడీలో ఉన్న డిఫెన్స్ సిస్టమ్ యాక్టివ్ అవ్వడం వల్ల ఏదైనా సీరియస్ ఇన్ఫెక్షన్ వస్తే యాక్టివ్గా ఫైట్ చేయడానికి ఈ వ్యాక్సిన్ అనేది ఇస్తాము. సో ఈ వ్యాక్సిన్స్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది అంటే, మనం బాడీలో ఉన్న డిఫెన్స్ మెకానిజం యాక్టివ్ అవుతాయి. ఇలా యాక్టివ్ అవ్వడం వల్ల ఏదైనా ఇన్ఫెక్షన్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా పిల్లలు ఇన్ఫెక్షన్ ఎక్స్పోజ్ అయినా, వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చినా ఇలా వ్యాక్సిన్ ఇప్పించడం వల్ల వాళ్ళు వచ్చిన ఆ ఇన్ఫెక్షన్ని తట్టుకోగలుగుతారు. నెక్స్ట్ అసలు పిల్లలకి వ్యాక్సిన్ ఎప్పుడు ఇవ్వాలి, వాటి షెడ్యూల్ ఏంటి అన్నది చూద్దాము. పిల్లలు పుట్టంగానే అంటే 24 గంటల్లోపు, లేదు అంటే డిశ్చార్జ్ అయ్యేలోపు ఖచ్చితంగా డాక్టర్ అయితే పిల్లలకి ఈ వ్యాక్సిన్ అనేది ఇస్తారు. అది ఏంటి అంటే బీసీజీ, ఇది ఎడమ చేతికి ఇస్తారు. అండ్ హెపటైటిస్ బి అనేది కుడి కాలుకి అంటే కుడి తొడకైతే ఇస్తారు. తర్వాత ఓరల్ డ్రాప్ అయితే ఇలాగా పుట్టిన వెంటనే బేబీస్కి అయితే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అమ్ము కూడా అలానే వేశారు. తర్వాత నుంచి అంగన్వాడీలోనే నేను మిగతా vaccinations అన్నీ కూడా వేపించుకుంటూ వచ్చాను. అయితే కొంతమంది ఇప్పుడు ప్రైవేట్గా కూడా వేపిస్తున్నారు, కానీ ఆ అవసరం అయితే లేదు. ఎందుకంటే అంగన్వాడీలో పిల్లలకి vaccinations అనేది ఎప్పటి నుంచో ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి. సో నేను కూడా అమ్ముకి అంగన్వాడీలోనే ఇప్పటి వరకు అయితే వేపించుకుంటూ వచ్చాను. అయితే అమ్ముకి 45 డేస్ ఉన్నప్పుడు అంటే 1 మంత్ 15 డేస్కి అంగన్వాడీలో ఫస్ట్ వ్యాక్సినేషన్ డోస్ అయితే ఇప్పించాను. అంటే బీసీజీ, హెపటైటిస్ బి హాస్పిటల్లో వేసింది కాకుండా తర్వాత నుంచి ఇలాగా నెలన్నరకి అయితే నేను అమ్ముకి ఇప్పించడం జరిగింది. ఇది 2 కాళ్ళకి ఒక చేతికి అలానే ఓరల్ డ్రాప్స్ అయితే ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ అంటే 45 డేస్కి ఎప్పుడైతే వేపిస్తామో, ఏ రోజు ఏ డేట్ అయితే వేపిస్తామో ఆ డేట్ నుంచి మళ్ళీ నెక్స్ట్ మంత్ మనకి ఆ డేట్ వచ్చేంత వరకు అంటే ఎగ్జాక్ట్గా నెలకి మళ్ళీ సెకండ్ డోస్ అనేది ఇప్పించాలి. ఇది నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, చేతికో కాలుకో ఒకటి మాత్రమే ఇస్తారు. అండ్ మళ్ళీ అది మనం ఎప్పుడైతే వేపించామో అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక నెలకి ఎగ్జాక్ట్గా నేను మీకు చెప్తున్నాను, పర్ సపోజ్ 26కి ఈ మంత్ వేపించామంటే నెక్స్ట్ మంత్ 26కి మళ్ళీ థర్డ్ డోస్ అయితే నేను ఇప్పించాను. అది కూడా సేమ్, అంటే అంగన్వాడీలో మనం ఫస్ట్ డోస్ ఎలా అయితే ఇప్పించామో సేమ్ అలానే థర్డ్ డోస్ కూడా రెండు కాళ్ళకి ఒక చేతికి ఓరల్ డ్రాప్స్ అయితే ఇస్తారు. సో నేను అమ్ముకి ఇప్పటి వరకు అయితే వేపించిన వ్యాక్సినేషన్ డోసెస్ అయితే ఇవే. మళ్ళీ 9th month తర్వాతే అమ్ముకి వ్యాక్సినేషన్ డోస్ అయితే ఉంది. అయితే ఈ మధ్య కొంతమంది డాక్టర్స్ ఇలా చెప్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఫ్లూ వ్యాక్సిన్ ఇంకా టైఫాయిడ్ కూడా ఇప్పించాలి అని. ఫ్లూ వ్యాక్సిన్ అనేది 6th month తర్వాతనే ఇప్పిస్తాము. నేనైతే అమ్ముకి అన్నప్రాసన అయిన తర్వాత ఇప్పిద్దాం అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికి అమ్ముకి నేను ఇప్పించిన వ్యాక్సినేషన్స్ అయితే ఇవే. ఈ వ్యాక్సిన్స్ ఏ ప్రాబ్లంకి యూజ్ అవుతాయి అన్నది మన అంగన్వాడీ బుక్లో సైడ్కి మీకు డీటెయిల్గా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఒకసారి అయితే చూడండి. ఇంకా చాలామంది న్యూ మామ్స్లో ఈ క్వశ్చన్ అయితే ఉంటుంది, వ్యాక్సిన్ వేయించేటప్పుడు ఎప్పుడు పిల్లలకి పాలు ఇవ్వాలి అని. అయితే వ్యాక్సిన్కి వెళ్ళే 1 లేదా 2 గంటల ముందు కడుపు నిండా పాలు ఇచ్చేస్తే వాళ్ళు మనం వ్యాక్సిన్ వేయించేటప్పుడు కాస్త చిరాకు పడకుండా అయితే ఉంటారు. అండ్ ముఖ్యంగా నోటి ద్వారా ఇచ్చే అంటే డ్రాప్స్ అలాంటివి ఉంటాయి కదా, సో అలాంటప్పుడు మాత్రము పాలు అనేవి అవాయిడ్ చేయాలి. ఎందుకంటే అది ఇచ్చే టైంలో మనము పాలు ఇస్తే గనక వాళ్ళు వామిట్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే వాళ్ళు ఇచ్చే డ్రాప్స్ అనేవి లోపలికి వెళ్ళకుండా వామిట్ ద్వారా బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. ఇంకపోతే ఇంజెక్షన్స్ లాంటివి ఇస్తూ ఉన్నప్పుడు అప్పుడైతే మనం ఇచ్చే టైంలో కూడా చక్కగా పిల్లలకి పాలు ఇవ్వచ్చు. ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే పిల్లలు బాగా ఏడుస్తారు కాబట్టి మనం వెంటనే కూడా పాలు ఇవ్వచ్చు. అంటే కొంతమంది లేదా అంగన్వాడీలో చెప్తూ ఉంటారు వెంటనే ఇవ్వద్దు అని, కానీ ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. నేనైతే మా పీడియాట్రిషియన్ కనుక్కున్నాను, మిల్క్ అయితే వెంటనే ఇవ్వచ్చు, లేదా వాళ్ళకి ఇంజెక్షన్ ఇస్తున్నప్పుడు కూడా ఇవ్వచ్చు అంట. ఇలా ఇవ్వడం ద్వారా ఏంటంటే వాళ్ళు ఆ పెయిన్ అనేది మర్చిపోతూ ఉండడం అయితే జరుగుతుంది అని అయితే చెప్పారు. సో నేను అమ్ముకి ఇంజెక్షన్ ఇవ్వంగానే మిల్క్ అయితే ఇచ్చాను. ఇప్పటి వరకు కూడా ప్రాబ్లం అయితే అమ్ముకి ఏమీ లేదు. చాలామందికి ఈ డౌట్ కూడా ఉంటుంది, జలుబు దగ్గు లేదా జ్వరం ఉన్నప్పుడు వ్యాక్సినేషన్స్ ఇప్పించకూడదు అని అంటూ ఉంటారు, మనం కూడా వింటూ ఉన్నాము. అయితే జలుబు దగ్గు ఉన్నప్పుడు వ్యాక్సిన్ ఇప్పించవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. లైట్గా ఫీవర్ ఉన్నప్పుడు కూడా ఇప్పించవచ్చు, అంటే బేబీ యాక్టివ్గా ఉన్నప్పుడు చక్కగా వ్యాక్సిన్ అనేది ఇప్పించవచ్చు. అయితే ఎప్పుడైతే టెంపరేచర్ కాస్త ఎక్కువగా ఉంటుందో అప్పుడు మాత్రం వ్యాక్సిన్ అనేది కాస్త డిలే చేస్తే బెటర్, అంతే తప్ప మిగతా టైంలో వ్యాక్సిన్ అనేది ఇప్పించవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. నేను మా పీడియాట్రిషియన్ని కనుక్కొని నేను మీకు ఈ విషయం అయితే చెప్తున్నాను. లేదు మీ బేబీకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది అన్న డౌట్ మీకు ఉంటే గనక ఆ ప్రాబ్లం ఉన్నంతసేపు వ్యాక్సిన్ అయితే డిలే చేసేసేయండి.
I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఉంటాను, thank you.